Welcome to R K news. గ్రామీణ ప్రాంతాలతో పాటు పట్టణ ప్రాంతాల్లో త్రాగునీటి సమస్యలు ఉత్పన్నం కాకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు జిల్లా కలెక్టర్ జి రవి నాయక్ అన్నారు. త్రాగునీటి సమస్యపై ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి వివరించారు. mahabubnagar జిల్లాలో mahabubnagar, జడ్చర్ల, భూత్పూర్ మున్సిపాలిటీల్లో మిషన్ భగీరథ ద్వారా త్రాగునీటి సరఫరాలో ఎలాంటి ఇబ్బంది లేదని, సరిపడా నీటి సరఫరా చేస్తున్నట్లు, నీటి సమస్య రాకుండా పవర్ బోర్డులు కూడా రిపేర్లు చేపట్టి సిద్ధం చేసినట్లు తెలిపారు. త్రాగునీటి సరఫరాపై స్థానిక సంస్థల అదనపు కలెక్టర్, మిషన్ భగీరథ, మున్సిపల్ అధికారులు పర్యటించి త్రాగునీటి సమస్య ఉంటే చర్యలు తీసుకుంటున్నట్లు, తాగునీటిపై ఎప్పటికప్పుడు మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలతో సమీక్షిస్తున్నామని తెలిపారు. బుధవారం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఏ శాంతికుమారి అన్ని జిల్లాల కలెక్టర్లతో తాగునీటి సరఫరా, ధాన్యం కొనుగోలు, పాఠశాలల్లో మౌలిక వసతుల రిపేర్లపై hyderabad వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. తాగునీటి పరిస్థితిపై సమీక్షిస్తూ ఎక్కడి ఎక్కడ తాగునీటి సమస్యలు ఉత్పన్నం కాకుండా చర్యలు తీసుకోవాలని, వచ్చే రెండు నెలలు జూలై వరకు త్రాగునీటి సమస్య ఉత్పన్నం కాకుండా అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. గ్రామాలు, పట్టణాల్లో తాగునీటికి ఎలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా చర్యలు తీసుకుని సక్రమంగా తాగునీటిని సరఫరా చేసేలా చూడాలని సీఎస్ ఆదేశించారు. యాసంగి ధాన్యం కొనుగోలు కేంద్రాలు పూర్తి స్థాయిలో ప్రారంభించి రైతులకు ఇబ్బంది లేకుండా ధాన్యం కొనుగోలు చేయాలి చేయాలని కొనుగోలు కేంద్రాల్లో మౌలిక వసతులు కల్పించాలని ఆమె ఆదేశించారు. సీఎంఆర్ డెలివరీ త్వరగా పూర్తి చేయాలని కోరారు. అమ్మ ఆదర్శ పాఠశాల కింద పాఠశాలలో మౌలిక వసతులను కల్పనకు అంచనాలు రూపొందించిన పనులు, ఇంకా మొదలుపెట్టిన పనులు వెంటనే గ్రౌండింగ్ చేసి పూర్తి చేయాలని అన్నారు. పనులు నాణ్యతతో చేపట్టాలని, జిల్లా మండల అధికారులు మండలంలో పర్యటించినప్పుడు పనులు తనిఖీ చేయాలని ఆదేశించారు. వడదెబ్బ కారణంగా ఎలాంటి సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని, ప్రజలు వడదెబ్బ తగలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించాలని అన్నారు.